హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను గుత్తొంకాయ కర్రీ చేసే విధానాన్ని చూపిస్తాను. ముందుగా వాటికి కావలసిన పదార్థాలు ఏంటేంటో మీకు చెప్తాను, చూడండి. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, పెరుగు, గరం మసాలా దినుసులు, జీడిపప్పు, ఆయిల్, కారం, గరం మసాలా, ఉప్పు, టమాటీలు. వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్ని తీసుకొని వాటిలో ఆనియన్స్, పచ్చిమిర్చిని, టమాటీ, జీడిపప్పు, గరం మసాలా దినుసులు, వీటన్నిటితో పాటు కారం, ఉప్పు, గరం మసాలా మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్గా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా గాఢగాఢగా మిక్సీ చేసుకోవాలి. అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. వీటిలో కొందరు కావాలనుకుంటే నువ్వులు వేసుకుంటారు, కొందరు పలుకులు వేసుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు. నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి పేస్ట్ని. తరువాత గుత్తు వంకాయని తీసుకొని 4 ముక్కలుగా కోసి మధ్యలో ఆ పేస్ట్ని పెట్టుకోవాలి. మొత్తం వంకాయలన్నింటినీ కూడా ఒకేసారి పెట్టుకోవాలి. ఆ తర్వాత కళాయిని తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ వేయాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇందులో వాటర్ ఏమి వేయం కాబట్టి ఆయిల్ని కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడే కర్రీకి టేస్ట్ కూడా వస్తుంది. ఆయిల్ వేడెక్కాక తర్వాత మనం కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఆ కరివే వేగిపోయాక తర్వాత మనం ముందుగా మసాలా పేస్ట్ని కూడా చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని అందులో వేసేయాలి. ఆ మసాలా పేస్ట్ని మొత్తాన్ని తాలింపులో కలుపుకొని తర్వాత ఒక 5 మినిట్స్ దాన్ని మూత పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని.
5 మినిట్స్ అయిపోయాక మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుందంటే మసాలా ఫ్రై అయినట్టు. తర్వాత మనం ముందుగా పెట్టుకున్న మసాలా వంకాయలు ఉంటాయి కదా, ఆ మసాలా వంకాయలు మొత్తాన్ని ఆ పేస్ట్లో వేసుకొని తర్వాత మొత్తాన్ని పేస్ట్ని ఈ వంకాయలు మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఒక పావు గంట పోయాక మళ్ళా మూత తీసి అందులో ఒక 3-4 టీ స్పూన్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక మరలా ఆ కర్రీ మొత్తాన్ని కలుపుకోవాలి. మరలా దానిపైన మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసి ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. ఎంతో టేస్ట్గా ఉండే మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అండి. Thank you అండి.